Hi guys, Laddu say hi. యూట్యూబ్లోనా? ఎందుకు లడ్డు మాట్లాడనే మాట్లాడు, మాట్లాడు లడ్డు. ఆ గ్లాస్ ఎత్తుకోగము, సౌండ్ వస్తుంది. గైస్ ఈరోజు మా గోముద్ బర్త్డే గైస్, అందరూ విష్ చేయండి. Happy birthday, happy birthday dear,
Thank you.
happy birthday Gomu. మా లడ్డుగా నీకు టెన్ డేస్ ఉంది, కమింగ్ సూన్. ఓకే మోక్షిత్, ఏమని చెప్పాలనుకుంటే చెప్పు వ్యూవర్స్కే. చెప్పు లడ్డు.
చూడండి గైస్, మేము ఇంకా గుడి పోతాము.
అట్లా మాట్లాడాల, మాట్లాడు.
గుడి వెనక నేను భలే ఊరుకుంటా.
ఏమని మొక్కుంటావు? పాపం వాడు ఒక రోజు నాయనని బయటకు పిలిచిపోయి ఏందని తినిపించుకొని వద్దామమ్మా అని అనిందా. కానీ ఇప్పుడు అడిగితే వాడు అడుగు ఏదా లడ్డు పోదామా వద్దా చెప్తాను. ఏం గమ్ము నా స్కిన్ ఇట్లు మెరుస్తుంది తానా ఎండకా లేకుంటే ఏమి? హలో మాట్లాడండి.
స్కిన్ కేర్ చూడండి గైస్, మనమైతే స్కిన్ కేర్ వేసుకుంటుంది,
కళ కళ వచ్చిందనమాట.
అస్సలు చేసుకో, అస్సలు లేదు, రోజు చేసుకో.
రోజు స్కిన్ కేర్ వేసుకుంటుంది. అవ్వదాం గైస్, అవ్వదాం. Cheating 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 guys, cheating.
నేను అస్సలు చేసుకోను స్కిన్. ఒకప్పుడు పేరెంట్ లవ్లీ వాడుతుంటే, మళ్ళీ పేరెంట్ లవ్లీ వాడిన తర్వాత అదేదో పిగ్మెంటేషన్ వస్తుందని తెలిసా, సో అది వాడకూడదని అది బంద్ చేసేసిన, అది వాడను.
పేరు వాట్లదే.
ఇంక ఇప్పుడు ఏంది పెడతా, అదేందో చిన్న పాన్స్ అదేందో తెచ్చుకున్నా, అది కొన్ని రోజులు వాడితే బ్లాక్ అయినాను, సో అది కూడా వదిలేసిన. వద్దు ఏంది వద్దని ఏంది వేసుకోను ఇప్పుడు ప్రజెంట్. సోప్ ఒకటి వేసుకుంటాను అంతే. సన్ స్క్రీన్లు అంట, మళ్ళా ఇంకేంటి లడ్డు ఫేస్ వాష్లు అంట, ఏంటి యూస్ చేయను గైస్. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి ఉన్నాడు చూడండి, ఎంత బాగున్నాడు.
ఓహో guys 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 ఈ అమ్మ ఈ అమ్మ నా దగ్గర నా దగ్గర పౌడర్స్ ఉన్నారని వేసుకుని ఉంటాను గైస్.
అంతే. అచ్చా నేను కాదు
అందుకే గైస్ ఎంత అందంగా చూడండి గైస్, ఎంత అందంగా మీరే కేర్ఫుల్గా వచ్చి చూసుకోండి గైస్, చూసుకోండి.
అస్సలు కాదు, అస్సలు నేను వీని వీనివన్నీ ఎట్లుంటాయి తెలుసా, అన్ని స్కిన్ కేర్ స్కిన్ కేర్ అన్నీ ఆయిలీ ఆయిలీగా ఉంటాయి. ఆయిలీ ఆయిలీగా ఉండేదానికి నాకు నచ్చదు. సో నేను నేను ఏంది చేసుకోను గైస్, నిజంగా చెప్తున్నా. నేను అసలు నా ఫేస్కి నేను ఏంది చేసుకోను.
అబద్ధం.
ఎప్పుడైనా రేర్ అది అదేదో ఇప్పుడు గ్లో స్కిన్ అంటే ఇన్స్టాంట్గా గ్లో అయ్యేది ఏదో ఉంది ఒకటి, అది మాత్రం దాన్ని ఏమంటారు ప్యాక్ వేసుకుంటాను అంతే, ఫేస్ ప్యాక్.
ఫేస్ ప్యాక్
అది ఎప్పుడో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, లేదంటే వీక్లో టూ టైమ్స్ ఎక్కడైనా పోవాలా ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలా అనే టైంలో మాత్రం అదొక్కటి యూజ్ చేస్తాను అంతే. అంతకు మించి నేను ఇంకేం యూజ్ చేయను. వీడిగా ఊరికే ఓవర్ యాక్షన్. అసలే లడ్డుగానికి హెయిర్ పెరిగితే బాగుంటాడా, హెయిర్ కట్ చేపిస్తే అంటే కట్ చేపిస్తే బాగుంటాడా అనేది మీరు కామెంట్ చేయండి.
డాడీ నీకు తెలుసా, ఈరోజు మా క్లాస్ టీచర్ జస్ట్ స్కూల్ మీకు ఎట్లా తెలుసు అంటే స్టేటస్ వేసిందంటే
యా మేడం అనిండేది అట్లా స్టేటస్కి వేసిందని.
నిర్మల మేడం.
అవునా, ఓకే ఓకే. ఆ మేడం నెంబర్ ఉందిలే నా దగ్గర, అందుకే వేసింటుంది, అందుకే తెలిసింటుంది ఆమెకి.
ఆయన ఆయన తెలిసింటే అడిగిందా ఫోన్ మేడం అంటే మళ్ళీ నా తడు నా తడిపితే హ్యాపీ బర్త్డే అని చెప్పు అంటే అంటే చెప్తాను మేడం
ఆ, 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 ఆ. మళ్ళీ చెప్పు మీ డాడీకి.
అది ముందే.
ఓకే, ఇప్పుడైతే ఈరోజు మార్నింగ్ తినికి వర్క్ ఉండిందనమాట, ఎక్కడికి వెళ్ళలేదు.
Bye.
నేనే మార్నింగ్ వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా తినను కూడా తీసుకెళ్దాం అనేసి ఈరోజు గుడికి. యాక్చువల్గా వీక్లీ వీక్లీ నేను ట్యూస్డే ట్యూస్డే ఎవ్రీ ట్యూస్డే నేను ఘాటికి విజిట్ అవుతాను అనమాట. సో ఈసారి మార్నింగే వెళ్దాం అనుకున్నాను కానీ ఈరోజు ఇంకా వీళ్ళకి పని ఉండిన దానికి నేను వీళ్ళని తీసుకు, ఈరోజు బర్త్డే ఒకటి కదా అందుకనేసి వీళ్ళు కూడా వస్తామన్నారు, అందుకనేసి వీళ్ళతో పాటే ఈరోజు ఈవినింగ్ వెళ్తున్నాను అనమాట. సో ఏంది మాట్లాడండి ఏదైనా.
కారు తోలుతున్నా.
కారు అంతా మాట్లాడకూడదని ఎవరైనా చెప్తారా?
అట్లనే లేదంటే డ్రైవింగ్ ఇంపార్టెంట్,
అంటే అబ్బా
Focus on driving
focus on driving.
అబ్బా, వీళ్ళిద్దరూ ఒకటే, వీళ్ళిద్దరూ నన్ను ఎట్లా కావాలంటే అట్లా ఆడుకుంటారు అస్సలు తెలిసిన. ఏమంటే బయటకు కనిపిస్తాను లేదంటే వీళ్ళిద్దరు అమాయకులకి అట్లా వీడియో ఓపెన్ చేసిండే దానికి ఇట్లున్నారు వీళ్ళ. వీడియో ఈయన కట్ చేయి, ఇద్దరు ఆడుకుంటారు నన్ను.
guys. మొత్తం bumper to bumper traffic guys. C M చూడు బాగుంది అంటాను గైస్. పోయి ఆ లివర్కోపోయినా కింద చూద్దు.
బంపర్ టు బంపర్ అంటే
ఓ నెక్స్ట్ ఫిబ్రవరి ట్వంటీకి నా బర్త్డే వస్తుంది గైస్. ఆ రోజు మేము విష్ చేయాల. మీరు కామెంట్స్ రాసుకోవాలి హ్యాపీ బర్త్డే మా.
సరే గైస్, పాపం వాడు ప్రేమగా అడిగినాడు కదా,
Petrol వేపిస్తాను.
బర్త్డే కామెంట్ రాయండి, నా బర్త్డే విష్ చేయండి అని. సో అందరూ ఫిబ్రవరి ట్వంటీ వన్ బర్త్డే ఉంది, సో అందరూ విష్ అంటే చేయండి. వాడు రిక్వెస్ట్ చేస్తాను మిమ్మల్ని అందరినీ. హాయ్ గైస్, ఎప్పుడే మేము దర్శనం చేసుకుని వచ్చినాం అనమాట. చెప్పునానా, సూపర్ జరిగింది, ప్రసాదం కూడా తిన్నాము.
సూపర్ జరిగింది.
జనాలే లేరు అస్సలు ఎవరు.
కానీ కొంచెం ట్రాఫిక్ అంతే,
ట్రాఫిక్ ఏం ట్రాఫిక్ ఉంది, జనాలు ఎవ్వరు లేరు అసలు.
చిన్న ట్రాఫిక్
అంతా పది పదిహేను మంది ఉన్నారు అంతే.
టోటల్.
మేము పోయినప్పుడు లైన్లో బాగా జరిగింది దర్శనం.
అంటే ఇట్లే వెతుక్కోడే అదంతా ఫుల్ సుత్తు.
I'm happy.
అయ్యో
మా గోముకు మంచి దర్శనం చేపించినాను. I'm happy.
నాకు కూడా అంత. అయ్యా వాళ్ళు ఇలా చేసినాడా?
ఓకే బాయ్, మళ్ళీ కేక్ కటింగ్లో కలుద్దాం,
నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
I'm so happy
Birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday,
వా, thank you laddu, thank you.
to you.
birthday to you, happy birthday to you.
రా నువ్వు రా.
నేను పెడతాను రా. Thank you.
ఉండట్లా పాప.
ఏం తెచ్చినాను చెప్పు.
నువ్వు ఇలా చేయండి.
ఉండు ఉండు ఉండు.
Thank you, thank you very much.
Daddy నువ్వు అనుకుంటున్న పర్సు
బా
ఏంటి లడ్డు గడిచింది? ఓ purse, show me your purse.
thank you laddu, thank you. దీంట్లో ఒక రెండు కట్టలు లెక్క పెట్టి లడ్డు.
దాంట్లో డబ్బులు ఉన్నాయి, దాంట్లో పెట్టిన దాంట్లోనే డబ్బులు.
ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్
మేము కానీ స్కిన్ కేర్ ఏమైనా ప్రొడక్ట్స్ కానీ
లేదంటే నేను బంగారు ఏమైనా చేయను, మోస్ట్లీ బంగారు చేయను అనుకున్నట్లు. అదే నప్పు
ఏంది?
స్కిన్ కేర్ ప్రొడక్ట్సా?
లేదు ఇప్పుడు భీమా ఎవడు డైరీ మిల్క్ చాక్లెట్ల.
నాకేంటి కదా కావాలి నా బర్త్డేకే?
డైరీ మిల్క్ చాక్లెట్లా?
ఏ అదే సాలే. ఆ పాప ఇంకా ఏం దొరుకుతుంది?
ఓయమ్మ, ఇన్ని డైరీ మిల్క్లా?
వావ్ వావ్,
పర్ఫ్యూమ్,
ఏది?
పర్ఫ్యూమ్,
ఉన్నానా ఉన్నానా ఒక నిమిషం ఉండు.
ఓ చూపి, రెండు చూపి. అది పక్కన పెట్టేసి,
పర్ఫ్యూమ్.
పక్కన పెట్టేసి, పక్కన పెట్టేదండి.
Wow,
What a best product, perfume, and also show your chocolates. Okay okay, nice nice.
నా మరదలు ఇచ్చింది. Thank you నాన్న, thank you so much.
అయ్యో, ఇది దీంట్లో దీ
Wow, silk ఇట్లా మళ్ళీ ఇంకొక ప్యాకింగ్ ఉంది రో.
అయ్యో, నాకు తెలుసు, దీంట్లో హార్ట్ ఉంటుంది, హార్ట్ ఉంటుంది, హార్ట్
ఏది? అయ్యే
పక్కన చూపిస్తా.
అయ్యే, అట్లా పీకూడదు. ఇక్కడ జారి నా ఇరిగిపోతుంది ఇది,
ఉండు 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 ఉండు.
పడేస్తావు నువ్వు.
చాక్లెట్ అయ్యి
హార్ట్ ఉందా?
లేదు, గుండెకాయ లేదు, గుండెకాయ లేదు.
గుండెకాయ ఉందా?
దీంట్లో ఉంటుంది గుండెకాయ, దీంట్లో ఉంది,
హ్యాపీ బర్త్డే.
Thank you.
దీంట్లో హార్ట్.
పట్టు నీకు, పట్టు నీకు, నాకు సార్లు.